నేను మీకు ఈరోజు ఒక రెండు రెసిపీస్ చూపిస్తానండి. ఒకటి బయోటిన్ లడ్డు, ఇంకొకటి hair and skin care drink అనమాట. ఈ రెండు మీరు నలభై ఒక్క రోజులు తీసుకోండి, మీలో చాలా చేంజ్ వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే బిఫోర్ నా హెయిర్ అయితే ఇది, ఇప్పుడు మీరు కంటిన్యూగా వీడియోలో చూడండి. బిఫోర్ నా స్కిన్ అయితే ఇది, ఇప్పుడు నా స్కిన్ అయితే ఇది, నా వెయిట్ అయితే ఇది, ఇది నా result.
Hey guys, welcome back to my YouTube family. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు ఒక టూ రెసిపీస్ చూపిస్తానండి. హెయిర్ గ్రోత్ కోసం, స్కిన్ లైటనింగ్ అవుతుంది, మీరు వెయిట్ మేనేజ్ చేసుకోగలుగుతారు, మీ ఇమ్యూనిటీ బాగా బూస్టప్ అవుతుంది, మీ నెయిల్స్ బాగా డెవలప్మెంట్ ఉంటుంది. పీసీఓడి ఉన్నా, పీసీఓఎస్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా, అండ్ ఇమ్యూనిటీ గట్ హెల్త్ బాగోకపోయినా, అండ్ ఇంకొకటి ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఇవన్నీ కూడా నేను చెప్పే ఈ డ్రింక్తో మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఎస్, మనం పైకి ఎన్ని హెయిర్ మాస్కులు పెట్టుకున్నా, ఎన్ని ఫేస్ ప్యాకులు పెట్టుకున్నా, లోపలికి మనం తీసుకునే ఆహారం నుంచే మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు నేను మీకు చూపించే ఈ టూ రెసిపీస్ని మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇందులో ముఖ్యంగా ఈ బయోటిన్ లడ్డు, ఒక్క లడ్డు తినండి చాలు పర్ డేకి. హెయిర్ చాలా అంటే చాలా గ్రోత్ వస్తుంది. ముందు ఊడటం ఆగిపోతుందండి. Ninety nine point nine percent బళ్ళ గుద్దినట్టు చెప్తాను. నేను ఇది తీసుకోబట్టే నా హెయిర్ ఫాలింగ్ని నైంటీ నైన్ పర్సెంట్ కంట్రోల్ చేసుకోగలిగాను. మీరు కూడా ఈ లడ్డూని ఖచ్చితంగా ట్రై చేయండి. అండ్ మీకు ఇంకొక డ్రింక్ కూడా చూపిస్తాను. అసలు ఆ డ్రింక్ అయితే అమేజింగ్ అండి. ట్రాన్స్ఫర్మేషన్ అవుతారండి మీరు నిజంగా. మనం లోపలికి తీసుకునే ఆహారం మంచిగా తీసుకుంటే మనల్ని మనం ఎంత బాగా డెవలప్ చేసుకోవచ్చు తెలుసా? కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ కూడా చేసుకోవచ్చు. సరే సరే ఇంకా లేట్ చేయకుండా ఆ టూ రెసిపీస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, పదండి.
ఓకే అండి, ఫస్ట్ ఈ బయోటిన్ లడ్డూలు మీరు తినటం వల్ల hair falling ninety nine percent control అవుతుంది. హెయిర్ చాలా పాలిష్ పెట్టినట్లుగా చాలా హెల్తీగా వస్తుందండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. ఇవి వచ్చేసి అవిసె గింజలు, తర్వాత గుమ్మడికాయ గింజలు, అలాగే పొద్దుతిరుగుడు విత్తనాలు, అలాగే పుచ్చ విత్తనాలు, బాదం పప్పు, ఖర్జూరం, జీడిపప్పు, అలాగే వాల్నట్స్ అండి. ఇక్కడ నేను ఏమేమి తీసుకున్నానో అన్నీ మీకు పర్ఫెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మీరు చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నమాట నేను తీసుకున్నవి. ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసేయండి. పిల్లలకి పెట్టండి, ప్రతిరోజు మార్నింగ్ ఒక లడ్డు, ఈవినింగ్ ఒక లడ్డు పెట్టండి. బ్రెయిన్ చాలా బాగా డెవలప్మెంట్ ఉంటుంది. అలాగే మీ హెయిర్ గ్రోత్కి చాలా బాగా సపోర్ట్ చేస్తుందండి. ముఖ్యంగా పీసీఓడి ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసుకోండి మిక్సీ జార్లో. ఇది మీరు చక్కగా ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే ఒక పది రోజులు నిల్వ ఉండేలాగా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకుంటున్న క్వాంటిటీకి అయితే నాకు నాలుగు లడ్లు వచ్చినాయి అనమాట. ఇక్కడ నేను మీకు చూపిస్తాను చూడండి. చక్కగా ఇది మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోండి, మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దీంట్లో మనం ఏమి జాగరి బెల్లం వేయాల్సిన అవసరం లేదు. ఇంకా చాలామంది తేనె కూడా కలుపుకుంటారు. మనం తేనె యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా మనకు లడ్డు వచ్చేసింది చూడండి. ఇలా మీరు ఒక టెన్ డేస్కి సరిపడా చేసేసుకోండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకోండి. టెన్ డేస్ చాలండి. Morning and evening ten days నిల్వ ఉండేటట్లుగా చేసుకోండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే దాంట్లో గుణాలన్నీ పోకుండా ఉంటాయండి. చాలామంది ఓ నెల రోజులకి రెండు నెలలకి సరిపడా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు. నేనైతే అది మీకు సజెస్ట్ చెయ్యనండి. ఎప్పుడు కూడా మనకి ఇలా తేమ ఉండాలి. ఏదైతే మనం వాడుకునే తినే ఆహారంలో ఇలా తేమగా ఉండాలన్నమాట, డ్రై అయిపోకూడదు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఎస్, ఇప్పుడు ఈ లడ్డూని ప్రతిరోజు ఒకటి తీసుకోండి. ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా అండి. నేను మా పిల్లలకి, ఇద్దరు పిల్లలకి ఇస్తాను, నేను తింటాను. ఇన్స్టాంట్గా అయిపోయింది, టూ మినిట్స్లో చేసేసుకోవచ్చు మనం. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు, ఓ ఇన్ని వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. చాలా ఈజీ ప్రాసెస్తో చాలా టేస్టీగా ఉండే బయోటిన్ లడ్డు కంపల్సరీగా ట్రై చేసుకోండి. నెక్స్ట్ డ్రింక్ చూపిస్తాను, పదండి. ఇది ఈ డ్రింక్ అండి, మీకు ఇంకా ఇతర ఆరోగ్య సమస్యలు కూడా నయమవుతాయండి. చాలా చాలా హెల్తీ డ్రింక్ అనమాట ఇది. ఖచ్చితంగా మీరు ట్రై చెయ్యమనే చెప్తాను నేను మీకు. ఎస్, దీనికోసం ఏమేం కావాలో చూపిస్తాను, ఒకసారి చూడండి. ముఖ్యంగా మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఉసిరికాయలు తెచ్చుకోండి, ఓకేనా. ఇప్పుడు మనకి సీజన్ అండి, వస్తున్నాయి ఉసిరికాయలు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఇప్పుడే వాటిని ఎండబెట్టుకొని దంచి జల్లించి వస్త్రగాళితం పట్టుకొని ఒక గాజు పాత్రలో నిల్వ ఉంచుకోండి. ఉసిరికాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, పుదీనా, క్యారెట్, కీరదోసకాయ, కొంచెం అంతా అల్లం ముక్క. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. నేను మీకు చూపించే ఇంగ్రీడియంట్స్ ఎంత ఫ్రెష్గా ఉన్నాయో చూడండి. స్కిన్ అయితేనండి మీరు నలభై ఒక్క రోజులు తీసుకున్నట్లయితే భలే చేంజ్ కనిపిస్తుంది మీ స్కిన్లో. విటమిన్ సి ఎక్కువగా ఉంటుందండి ఆమ్లాలో. ఆరు నిమ్మకాయలు ఈక్వల్ టు ఒక్క ఉసిరికాయ. ఇమ్యూనిటీ కూడా చాలా బాగా బూస్టప్ అవుతుంది. మీ హెయిర్ అయితే ఇక చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. ఇందులో మీకు కొత్తిమీర కూడా కనిపిస్తుంది కదా, నేను కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను. అంటే కొత్తిమీర పుదీనాకు కలిపి కొంచెం అంత క్వాంటిటీ వేసుకుంటానమాట. ఎస్, కొద్దిగా వాటర్ పోసేసుకొని కరెక్ట్గా మీ గ్లాసు, చిన్న గ్లాస్ అంతవరకు వాటర్ పోసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోండి. ఇది మీరు ఫిల్టర్ చేసుకోండి, ఓకేనా. ఫిల్టర్ చేయకుండా తీసుకోవద్దు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా గ్యాస్ట్రిక్గా అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు తీసుకునే పని అయితే ఫిల్టర్ చేసుకొనే తీసుకోండి, ఓకేనా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు యాడ్ చేసుకుంటే కొద్దిగా నిమ్మరసం యాడ్ చేసుకోవచ్చు, లేదనుకుంటే కొంచెం తేనె కూడా కలిపి తీసుకోవచ్చు అండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి, ఖచ్చితంగా తీసుకోండి. మీకు స్టార్టింగ్లో నేను చూపించిన ఫోటోకి నేను తీసుకునే ఫుడ్సే మీకు రిజల్ట్ అండి. నా స్కిన్లో హెయిర్లో ఇంత రిజల్ట్ వచ్చింది అంటే ఇవే అండి కారణం. నేను మీకు ప్రతి వీడియోలో నేను తీసుకునే ప్రతి ఫుడ్ ఐటమ్స్ చూపిస్తాను, ఓకేనా.